మూసీ ప్రక్షాళనలో రాష్ట్ర ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. పక్కా ప్రణాళికలతో రంగంలోకి దిగుతున్న ప్రభుత్వం మూసీ నది పరివాహక ప్రాంతాల ప్రజలను ఖాళీ చేయించేందుకు సన్నాహాలు మొదలుపెట్టింది. వారికి ప్రత్యామ్నాయంగా హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ సదుపాయాల్లో ఖాళీగా ఉన్న ఇళ్లను కేటాయించాలని నిర్ణయించింది. తొలి విడతగా నదీ గర్భాన్ని ఆక్రమించుకొని నివాసాలు ఏర్పాటు చేసుకున్న వారిని తరలించేందుకు సిద్ధమైంది. మూసీ ఆక్రమణల తొలగింపు బాధ్యతను హైడ్రాకు అప్పగించినట్లు తెలుస్తోంది.
రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతగా తీసుకున్న మూసీ ప్రక్షాళన మొదలైంది. ప్రపంచ పర్యాటక ప్రాంతంగా మూసీని సుందరీకరించి పాత నగరానికి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ఇప్పటికే అన్ని రకాల ప్రణాళికలను సిద్ధం చేసిన ప్రభుత్వం మరో అడుగు ముందుకు వేసింది. మూసీ నది ఆక్రమణలపై దృష్టి సారించింది. నది పరివాహక ప్రాంతాలతో పాటు నదీ గర్భంలో ఆక్రమణలపై సర్వే చేసి వాటిని తొలగించేందుకు ఏర్పాట్లు చేసింది. ఆక్రమణలను తొలగించే ముందు పరివాహక ప్రాంతాల్లో ఏళ్ల తరబడి నివసిస్తున్న ప్రజలకు పునరావాసం, ఉపాధి కల్పనపై దృష్టి సారించింది. అందులో భాగంగా నివాసాలు కోల్పోయే వారిని గుర్తించి వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని నిర్ణయించింది. ఇందుకోసం నగరంలో ఇప్పటికే నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్లతో పాటు ఖాళీగా ఉన్న వాటి లెక్కలు తీసింది. హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, రాష్ట్ర పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్, జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలితో పాటు మూసీ రివర్ డెవలప్మెంట్ అధికారుల బృందం నగరంలోని మలక్పేట, వనస్థలిపురంలోని డబుల్ బెడ్రూమ్లను పరిశీలించింది. చంచల్గూడ వద్ద ఉన్న రెండు వందల ఎనభై ఎనిమిది డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సముదాయంలో ఇంకా నూట నలభై ఆరు ఖాళీగా ఉన్నాయని, వనస్థలిపురం రైతు బజార్ వద్ద ఉన్న గృహ సముదాయాల్లో తొంభై ఖాళీగా ఉన్నాయని గుర్తించారు. ఇవే కాకుండా మిగతా ప్రాంతాల్లోనూ పెద్ద సంఖ్యలో ఖాళీలున్నట్లు నిర్ధారించారు. వాటిని స్వాధీనం చేసుకుని మూసీనది నిర్వాసితులకు కేటాయిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. మూసీనది పరివాహక ప్రాంతాల ప్రజలు ప్రభుత్వానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
మూసీ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దానికి సంబంధించి పునరావాస చర్యలు ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఇది హైదరాబాద్కు, ఓల్డ్ సిటీకి పునర్వైభవం తెచ్చే ప్రాజెక్టు. దీనికి అందరూ సహకరించాలి. ఇంచు ఇంచు, అడుగు అడుగు ఎఫ్టీఎల్ ఏంది, ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఏ కట్టడం ఉంది, ఏ రకంగా వాళ్ళని ఆదుకోవాలనేది కంప్లీట్ ప్లానింగ్ ఉంది. ప్లాన్ ఎగ్జిక్యూషన్ స్టార్ట్ అవుతా ఉంది. దానికి అందరూ సహకరించమని కోరుతాం. స్థానికులకు సంబంధించి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇందిరమ్మ పేరు మీద ఇవ్వబోతా ఉన్నాం. దానికి దీనికి సంబంధం లేదు. దానికి సంబంధించి వాళ్ళందరికీ ఇచ్చే బాధ్యత ఆయా నియోజకవర్గాల వారిగా అర్బనైజేషన్, రూరల్కి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ కూడా హౌసింగ్ మినిస్టర్ గారి ద్వారా వచ్చినాయి, ప్రభుత్వం ద్వారా వస్తున్నాయి. ఎంపిక ప్రక్రియకు సంబంధించిన ప్రణాళిక తీసుకుంటా ఉన్నారు. ఆల్రెడీ ప్రజాపాలన కింద అప్లికేషన్ తీసుకున్నాం. డెఫినెట్లీ అటువంటి లబ్ధిదారులు కూడా ఈ అంశం పేరు మీద ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఎవరైనా ప్రేరేపితం చేస్తే ప్రేరేపింపబడొద్దు అని కూడా కోరుతా ఉన్నాం. మీ అందరికీ కూడా ఇండ్లు ఇచ్చే బాధ్యత ఫేజ్డ్ మేనర్లో మాది.
మూసీ నదిని యాభై ఐదు కిలోమీటర్ల మేర సుందరీకరణ చేయాలని నిర్ణయించిన ప్రభుత్వం ఇప్పటికే సర్వే పూర్తి చేసింది. గండిపేట నుంచి ఘట్కేసర్ వరకు ముప్పై మూడు బృందాలతో సర్వే చేయించి ఆక్రమణలు గుర్తించింది. నది పరివాహక ప్రాంతాల్లో ఉన్న కుటుంబాల వివరాలను పక్కాగా సేకరించింది. నదికి ఇరువైపులా యాభై మీటర్ల లోపు ఉన్న ఆక్రమణలు, నిర్వాసితుల సమాచారాన్ని సిద్ధం చేశారు. దాదాపు పన్నెండు వేలకు పైగా ఆక్రమణలు ఉన్నట్లు తేల్చారు. నది గర్భంలో రెండు వేలు, ఎఫ్టీఎల్ పరిధిలో మూడు వేలు, బఫర్ జోన్లో ఏడు వేల ఆక్రమణలు ఉన్నట్లు గుర్తించారు. వాటిలో మొదటి దశలో మూసీ గర్భంలో ఉన్న నిర్మాణాలను తొలగించాలని నిర్ణయించిన ప్రభుత్వం అందులో నివాసాలు కోల్పోయే వారికి సుమారు మూడు వేల ఐదు వందల అరవై డబుల్ బెడ్రూమ్ ఇళ్లు అవసరమని అంచనా వేసింది. అలాగే నదీ గర్భంలో నివసిస్తున్న వారిని ఖాళీ చేయించాలంటే తక్షణమే పదహారు వందల యాభై ఇళ్లు అవసరమవుతాయని అధికారులు తేల్చారు. వాటి కోసం నగరంలోని ఖాళీగా అన్ని వసతులు ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వివరాలను ప్రభుత్వం ఆరా తీస్తోంది. గత ప్రభుత్వ హయాంలో గ్రేటర్ పరిధిలో దాదాపు లక్ష డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకోగా అరవై ఐదు వేల ఇళ్లను మాత్రమే నిర్మించారు. ఎన్నికల ముందు వాటిని లబ్ధిదారులకు అందజేశారు. అందులో మూడు వేలకు పైగా ఇళ్లు ఖాళీగా ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. మిగిలిన ముప్పై ఐదు వేల ఇళ్లు చాలా వరకు చివరి దశలో ఉన్నాయి. వాటిని పూర్తి చేయాలంటే దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని తెలుస్తోంది. ఈ దశలో నిర్మాణంలో ఉన్న వాటి వైపు వెళ్లకుండా ప్రస్తుతం ఖాళీగా ఉన్న వాటిని గుర్తించి మూసీ నిర్వాసితులకు కేటాయించాలని నిర్ణయించింది. అలాగే ఆక్రమణల తొలగింపును కూడా హైడ్రాకు అప్పగించింది. మొదట నదీ గర్భంలో ఉన్న వాటిని తొలగించి ఆ తర్వాత పరివాహక ప్రాంతాల్లో ఉన్న నిర్మాణాలను కూల్చివేసి ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలని ప్రణాళికలు సిద్ధం చేసింది. వచ్చే వారం నుంచి ఈ పనులు మొదలు పెట్టాలని అధికారులు భావిస్తున్నారు. అయితే పరివాహక ప్రాంతాల ప్రజల నుంచి ఎలాంటి నిరసనలు, విమర్శలు వ్యక్తం కాకుండా ఉండేందుకు ముందస్తుగా పునరావాసాలకు తరలించాలని భావిస్తున్నారు. వారిని ఒప్పించి సమీపంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించేందుకు సన్నాహాలు చేస్తున్నారు.